ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న పరమేశ్వర చారిటబుల్ ట్రస్ట్ తన సేవా కార్యక్రమాలను నిర్విరామంగా కొనసాగిస్తూ సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రథమ వార్షికోత్సవాన్ని ఏర్పాటు చేయటం అయినది. ఇందులో భాగంగా విజయవాడలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విజయవాడ జిల్లా డిప్యూటీ రెవెన్యూ ఆఫీసర్ గారైన శ్రీ ఎం లక్ష్మీనారాయణ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వీరిని పరమేశ్వర చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులైన కందుల పరమేశ్వరరావు గారు ఘనంగా ఆహ్వానించి ఆపై ఘనంగా సత్కరించారు. అలాగే వివిధ రంగాలలో ఉత్తమ సేవలు అందిస్తున్న వారిని సత్కరించి శ్రీ డిఆర్ఓ గారి చేతుల మీదుగా వారికి ప్రశంసా పత్రము మరియు షీల్డ్ అందచేయడం జరిగింది. అలాగే ట్రస్ట్ వారు ఆరంభం నుంచి చేస్తున్న సేవా కార్యక్రమాల వివరాలను మరియు దృశ్యమాలికను పొందుపరచబడిన సావనీర్ను శ్రీ డిఆర్ఓ గారు ఆవిష్కరించి ప్రతి సన్మాన గ్రహీతకు ఆ బుక్స్ అందచేశారు. ఉపాధ్యాయుల విభాగంలో శ్రీ డేగల రామారావు ఐటీఐ లెక్చరర్ గారికి, శానం జ్యోతిశ్రీ గారికి మరియు ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాలలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఎన్జిఓ ట్రస్టుల విభాగంలో మనస్వి ఎడ్యుకేషనల్ సొసైటీ సభ్యులైన మెట్టపల్లి సత్యవతి గారికి, శ్రీ దుర్గాదేవి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులైన తమ్మ సురేష్ రెడ్డి గారికి, హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులైన ఒత్తురు మస్తానయ్య గారికి, రూరల్ డెవలప్మెంట్ సొసైటీ సభ్యులైన గరికపాటి శంకర్రావు గారికి, ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ సభ్యులైన దాము మధుసూదన రెడ్డి రావు గారికి, దివనపు తిరుపతి చారిటబుల్ సభ్యులైన దివనపు వెంకటేశ్వర్లు గారికి డిఆర్ఓ గారు శాల్వాతో సన్మానించి ప్రశంసా పత్రం మరియు మెమెంటో అందజేశారు. పరమేశ్వర చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులైన కందుల పరమేశ్వరరావు గారిని గౌరవనీయులైన శ్రీ ఎం లక్ష్మీ నరసింహం గారు సన్మానించడం జరిగింది. ఆ తరువాత చిన్ని కృష్ణ భక్త బృందం అధ్యక్షులు, నాగు కమిటీ సభ్యులు మరియు దుర్గారావు గారు కందుల పరమేశ్వరరావు గారిని సన్మానించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన నవతరం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు రావి సుబ్రహ్మణ్యం గారు మాట్లాడుతూ, పేదలకు అన్నదానం, వస్త్రదానం, పేద పేషెంట్స్కు పండ్ల పంపిణీ వంటి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న పరమేశ్వర చారిటబుల్ ట్రస్ట్ వారు నేడు మరో అడుగు ముందుకు వేసి నేడు వివిధ సేవామూర్తులను సన్మానించడం ఎంతో అభినందనీయమని అన్నారు.
ఈ సందర్భంగా మెట్టపల్లి తులసి గారు మాట్లాడుతూ, ఇలాంటి సేవా కార్యక్రమంలో పాల్గొనటం తాను ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యమని, ఇక్కడ ఉన్న ఎన్నో సేవలు అందిస్తున్న సేవామూర్తులను చూసి తాను ఎంతో ప్రేరణ పొందానని, తమ తల్లిదండ్రులు కూడా ఎన్జిఓలు అవటం తనకెంతో గర్వంగా ఉందని, ఇక్కడున్న సేవామూర్తులను ఆదర్శంగా తీసుకొని తాను కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తానని అన్నారు. కందుల పరమేశ్వరరావు మాట్లాడుతూ, తమ సేవా సంస్థ ప్రధాన వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డిఆర్ఓ గౌరవనీయులైన ఎం లక్ష్మీ నరసింహం గారికి మరియు రాష్ట్రంలోని అనేక ప్రాంతాల నుంచి వచ్చిన ఉపాధ్యాయులకు, సేవామూర్తులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి మెట్టపల్లి అయ్యప్ప మాట్లాడుతూ, ఇక నుంచి మా సేవా కార్యక్రమాలు అనేక సేవా సంస్థలతో కలిసి విస్తృతం చేస్తామని, అన్ని సేవా సంస్థలను కలుపుకుని ముందుకు వెళతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ఉపాధ్యాయులు, సేవా సంఘాల ప్రతినిధులు, రాజకీయ పార్టీ ప్రతినిధులు, కార్మిక సంఘాలు, పరమేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ఆత్మీయ బంధువులు, స్నేహితులు మొదలగువారు. అలాగే డొక్కా సీతమ్మ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షురాలు అవుటుపల్లి విజయకుమారి గారు కూడా పాల్గొన్నారు.